బాగా గమనించండి, ఈ మాట వినండి ఒకసారి. కొందరు మానుకొనుచున్నట్లుగా చాలా మంది ఆదివారము దేవుని సన్నిధికి రారు. ఎందుకంటే ఆదివారం ఒక పనికి పోతే 10 రూపాయలు వస్తాయి, పనికి పోతే 10 రూపాయలు వస్తాయి. అందుకని 6 రోజులు మన 7వ రోజు ఆయింది. ఒకసారి స్తోత్రం చెప్దామా? ఒక్కరోజు ఆయింది, 6 రోజులు మన రెస్ట్. ఆ ఒక్కరోజు రెస్ట్ అంటకు రెస్ట్, మన శరీరానికి అంటకు రెస్ట్. 6 రోజులు మనై, ఒక్కరోజు ఆయింది. అందుకనే చాలామంది అది కూడా నాకే కావాలని పోతుంటారు. పోవడం వల్ల అనేక నష్టాలు ఎదుర్కొంటున్నారు. అంటే ఆ ఒక్క రోజులో వచ్చే ఆదాయాన్ని వాళ్ళు అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఆ రోగాలకు పెట్టి ఈ రోగాలకు పెట్టి వచ్చిన అట్టపోయి ఎట్టపోయి నానా అగసాట్లు పడి గందరగోళం అయిపోతూ ఉన్నారు. వాళ్ళకు తెలియకుండానే అయిపోతుంది. అందుకనే బైబిల్లో మాట ఏంటంటే, కొందరు మానుకున్నట్లుగా మీరు మానుకొనక, మానుకుంటేనంట, అలాగిన మానుకుంటే, మందిరానికి రాకుండా గిన మానుకుంటేనంట బైబిల్లో రాయబడింది. 28, 29 చదవండి ఒకసారి. 28 అక్కడే. మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాని చంపించుదురు. నేను ఈ విధంగా చెప్పిన మాట అది. ఇట్లుండగా కొత్త నిబంధనకు వచ్చేసరికి పండుకోరా, మీరందరూ నాకెళ్ళి చూడండి. ఇప్పుడు పండుకోరా, ఒరే బోర్లు పండుకుంటావారా, నీకు ఇంటికి అలవాట? ఇటు ఇటు పెట్టుకో, ఇటు ఇటు పడుకో. రైట్. ఎప్పుడు వాడు పండుకున్నాడు పిల్లోడు. ఇడు అందులో సూట్ వేసి ఇచ్చిన సామానుడు కాదు ఇడు. ఇట్లుండగా బాగా గమనించండి, ఈ మాట బాగా మీరు వినాలి. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో తొక్కి అని రాయబడింది. బాగా గమనించండి. ఈ పిల్లవాడిని అంట, ఈయన ఇప్పుడు యేసు ప్రభు అనుకుందాం. దేవుని కుమారుడు అంటే ఎవరు? యేసు ప్రభు. ఆదివారము మనము ప్రార్థనకు రాకుండా మన పనులకు గిన వెళ్ళిపోతుంటే, మన వ్యాపారాలకు పోతున్నా, మన పనులకు పోతున్నా, ఒక్క గవర్నమెంట్ అధికారి కింద ఉన్నోడు తప్ప, అంటే అధికారి కింద ప్రైవేటుగానైనా అధికారి కింద ఉంటే ఖచ్చితంగా ఈ డ్యూటీ చేయాలంటే ఇక దానికి ఎవరు, దానికి వాళ్ళ మీద ఉండదు ఆ నెపం. మిగతా విషయాలలో ఏ ఒక్కరు కూడా దేవుని సన్నిధికి ఆదివారం దేవుడు నమ్ముకున్న వాడికి రాకుండా గిన ఉంటే యేసు ప్రభువుని ఏం చేశారంటే పాదములతో తొక్కి మనం దాటి మనం పనిపోతున్నట్టంట. అర్థమైందా ఇప్పటికి?
యేసు ప్రభును మనము తొక్కి లేనా లేనా యేసు ప్రభును తొక్కి మనం ఏం చేస్తామంటే మన పనికి ఆనందంగా వెళ్ళిపోతుంటాం, అంతే కదా? సంతోషంగా వెళ్ళిపోతుంటాం మనం ఆదివారం కూడా. ఆదివారము దేవుని బిడ్డలు ఎవరైనా దేవుని సన్నిధికి రాలేదంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే యేసు ప్రభుని తొక్కిపోతున్నారు. మన పిల్లోని మనం తొక్కితే మనం ఊరుకుంటామా? చెప్పండి గట్టిగా, ఎవరైనా ఊరుకుంటారా? మరి యేసు ప్రభువుని తొక్కితే తండ్రి ఊరుకుంటాడా? డొక్క చించాడటనే, చించుతాడా చించడా? మేము ప్రభువుని నమ్ముకున్న ఏది మాకు. కొంతమంది బాధలు పడుతూ అంటుంటారు, యేసు ప్రభు మీద వేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని నిందలు వేస్తూ ఉంటారు. లేదు లేదు ప్రేమిటి వారులారా, ఎందుకంటే ఆదివారము దేవుని సన్నిధికి రాని వాళ్ళు ప్రభు సన్నిధికి రాకపోతే వాళ్ళు తొక్కి వెళ్ళిపోతున్నారని దాని అర్థం. క్లియర్గా అర్థమా మనకు చెప్పాడండి. అందుకనే జీవితంలో ఎప్పుడు అంటే మనం యేసు ప్రభువును మనము తొక్కినట్టు ఆదివారం గిన రాకపోతే. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా. పోనానా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఖచ్చితంగా దేవుని మందిరానికి రావాలి, మందిరానికి రావాలి. మనము వచ్చిన మనము దేవుని యొక్క సేవను మనము ప్రేమించి మనము మన ద్వారా సంఘము విస్తరించేటట్లుగా మనము ప్రోత్సాహకరంగా ఉండాలంట. హల్లెలూయా, హల్లెలూయా. మా దగ్గర ఒక ఆమె ఉందండి, మా దగ్గర ఒక ఆమె ఉంది. ఎప్పుడు వచ్చినా